భారతదేశంలో మనకు ఒక రాజ్యాంగం ఉంది, చట్టాలు ఉన్నాయి, పోలీసు వ్యవస్థ కూడా ఉంది. మరి అలాంటప్పుడు వీటిని కాదని ఒక వ్యక్తి ఒక ప్రైవేట్ ఆర్మీని తయారు చేసి దేశ అంతర్గత భద్రతకు విఘాతం కలిగిస్తూ రామరాజ్యం పేరుతో ఇతరులపై దాడులు చేస్తూ చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తున్నప్పుడు ఆ వ్యక్తిని మనం ఏమనాలి? ఆ వ్యక్తికి ఎలాంటి సెక్షన్లు వర్తిస్తాయి? ఆ సంస్థ యొక్క ఉద్దేశం ఏంటి? వారి యొక్క నెక్స్ట్ టార్గెట్ ఏంటి? ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఏమండి, ఇలా చూడండి, అయ్యో,
భగవత్ సేవ చేస్తాను, ఆయన పాదాలు పట్టుకుంటాను, రామరాజ్య స్థాపనకి నాటం చేస్తున్నాను, రాజ్యాంగం ప్రకారం చేస్తున్నా.
ఎలా చేస్తారు? ఎలా చేస్తారు? రాజ్యాంగం ఏం చెప్తుంది?
రాజ్యాంగం ఏం చెప్తుంది? నువ్వు చెప్పు, రాజ్యాంగం ఏం చెప్తుందో నువ్వు చెప్పాలి. రాజ్యాంగం ఏం చెప్తుందో కత్తి పడ్డా చెప్పమంటున్నా.
ఏం చెప్తుంది?
చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు సీఎం రంగరాజన్ గారి మీద దాడి జరిగింది. వీర రాఘవరెడ్డి అనే వ్యక్తి దాదాపు 20 మంది ప్రైవేట్ సైన్యంతో ఇక్ష్వాకు వంశస్థుల పేరుతో రామరాజ్య స్థాపన పేరుతో తన అనుచరులతో కలిసి నల్ల రంగు దుస్తులు ధరించి చిలుకూరు బాలాజీ ఆలయం సమీపంలో ఫిబ్రవరి 7వ తేదీ శుక్రవారం ఉదయం రంగరాజన్ గారి ఇంట్లోకి చొరబడ్డారు. రామరాజ్యం స్థాపనకు మద్దతు ఇచ్చి మా గ్రూప్కు ఆర్థిక సహాయం చేయాలి, చిలుకూరు ఆలయ బాధ్యతలు తమకు అప్పగించాలని బెదిరించాడు. కానీ అందుకు రంగరాజన్ గారు ఒప్పుకోలేదు. దీంతో అతని మీద వాళ్ళు దాడి చేశారు. రంగరాజన్ గారి మీద దాడిని అడ్డుకునేందుకు వెళ్ళిన ఆయన కొడుకును కూడా కొట్టారు. దాంతో ఆలయ పూజారి రంగరాజన్, నాలాంటి బలహీనుడు నీకు దొరికాడు, నన్ను కస్టడీలోకి తీసుకోండి అన్నావు, నా వల్ల కావడం లేదు అంటూ నేల మీద కూర్చొని చేతులెత్తి ప్రాధేయపూర్వకంగా వేడుకున్నాడు. అయినా వాళ్ళు అరుస్తూ, నేను చెప్పింది విను, చెప్పింది వినడం నేర్చుకో, ఉగాది వరకు సమయం ఇస్తున్నాను, రామరాజ్యం కోసం పనిచేయి, లేదంటే నేను రానక్కర్లేదు, ఎవరు రావాలో వారు వస్తారు, ఏం చేయాలో చేస్తారు అంటూ నల్ల బట్టలు వేసుకుని నామాలు పెట్టుకొని గట్టిగా అరుస్తూ రంగరాజన్ ఎదురుగా పైన కూర్చొని హెచ్చరిస్తున్న రాఘవరెడ్డి అనే వ్యక్తి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ధర్మాన్ని బోధించి క్షాత్రం కలిగిన వారిని వెలికి తీసి వాళ్ళని గుర్తించి వారి పోషణ నిమిత్తం సైన్యంగా తయారు చేయించాల్సిన అధ్యయనంతో కూడా అధ్యాపనం చేయాల్సిన మీ పని మీరు మానేశారు. అయ్యా, అయినప్పటికీ మా ఇక్ష్వాక వంశీల సాంప్రదాయాన్ని అనుసరించి ఒక్క అవకాశం మీకు ఇస్తున్నాం. ఇది తప్పితే మేము రామ మహాత్మ వచ్చి చేయాల్సిన పని చేసుకెళ్ళిపోతారు. నరస్వామి, మీ పని మీరు చెయ్యమని మరొకసారి మనవి చేసుకుంటున్నాం.
ఈ దాడికి ముందు వీర రాఘవరెడ్డి అనుచరులు రంగరాజన్ గారిని, మేము ఇక్ష్వాకు వంశస్థులం, ఆలయ పరిధిలో ఈ గోత్రం ఉన్న వారిని, శాస్త్రం నేర్చేవారిని ఎందుకు గుర్తించడం లేదని రంగరాజన్ను ప్రశ్నించారు. ఊరికే కోర్టులో కేసులు వేస్తే ఏ లాభం, మేము చెప్పినట్టు వినాలన్నారు. ఉగాది వరకు టైం ఇస్తున్నామని, రామరాజ్య స్థాపనకు సహకరించకపోతే తాము రామని, వచ్చేవారు వచ్చి పని చేసుకుని వెళ్తారని హెచ్చరించారు. రంగరాజన్ను కింద కూర్చోబెట్టి వీర రాఘవరెడ్డి ప్రశ్నలు సంధిస్తూ రంగరాజన్కు ఏమీ తెలియదని, పురోహితుని రూపంలో ఉన్న కపట వేషధారి అంటూ దూషించాడు. తాము రామరాజ్య స్థాపన కోసం పోరాడుతున్నామని తమకు సహకరించాలని బెదిరించాడు.
ఆయన నా వల్ల అయితలేదు నాన్న, నేను ఎగ్జామ్లో ఫెయిల్ అయినాను, పనికిరాను అన్నావు కదా, నేను పనికిరాను.
చెప్పింది వింటూ నేర్చుకో. ఇలా చూడు, అవకాశం ఇస్తున్నా, ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు.
వింటున్నాను.
రామరాజ్ ఉన్న అంతా పక్కన పెట్టు, రామరాజ్య స్థాపన కోసం పనిచేయి. ఆ తర్వాత లేదా ఎవరో కాపాడతారు, ఎవరో చేస్తారు, రిట్ పిటిషన్లు ఎస్ఎల్పీలు వేస్ట్.
ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఆయనకేం తెలియనప్పుడు నీకు అన్నీ తెలుసు కదా, ఆ పెద్ద మనిషిని అలా కొట్టొచ్చా? నీకు తెలిసిన ధర్మం నీకు అదే బోధిస్తుందా? ఇదేం పద్ధతి అండి? ఈ ఘటనపై రంగారాజన్ మరియు తన తండ్రి చిలుకూరు బాలాజీ ఆలయ managing committee chairman MV Soundararajan కలిసి మొయినాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇంట్లోకి గుంపుగా వచ్చిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డైన వీడియోలను పోలీసులకు ఇచ్చారు. ఇక్ష్వాకు వారసులమని చెప్పుకునే కొంతమంది వ్యక్తులు ప్రైవేట్ సైన్యాలతో రామరాజ్యాన్ని స్థాపించాలని పోరాడుతున్నామని, రామరాజ్య స్థాపనకు మద్దతు ఇవ్వాలని కోరారని, అందుకు తాను నిరాకరించానని పోలీసులకు రంగరాజన్ తెలిపారు. రామరాజ్యం పేరుతో వచ్చిన వ్యక్తుల మాట నిరాకరించినందుకు తన కుమారుడిని తీవ్రంగా హింసించారని, తనపైన దాడి చేశారని ఫిర్యాదులో చెప్పాడు. దాడికి పాల్పడిన వారితో పాటు పరోక్షంగా వారికి సహకరించిన వ్యక్తులను కూడా గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసులకు కంప్లైంట్ చేశాడు. ఆలయ పూజారి రంగరాజన్ తండ్రి సౌందరరాజన్ విడుదల చేసిన పత్రికా ప్రకటనలోని అంశాలు ఇలా ఉన్నాయి. చాలా బాధతో ఈ ప్రకటన ఇస్తున్నాను. కొందరు వ్యక్తులు తమను తాము ఇక్ష్వాక వంశస్థులుగా చెప్పుకుంటూ రామరాజ్యం ఏర్పాటు చేస్తామంటూ ప్రైవేటు సైన్యాలను తయారు చేసుకున్నారు. వారి ఎజెండాలను అంగీకరించకపోతే ఈ ప్రైవేటు సైన్యాలతో శిక్షిస్తారు. వారు ప్రతిపాదించిన రాజ్యాంగ విరుద్ధమైన రామరాజ్యం అనే దాన్ని నా కుమారుడు అంగీకరించలేదు, వారితో కలవడానికి తిరస్కరించాడు. దీంతో నా కుమారుడు చిలుకూరు బాలాజీ అర్చకుడు అయిన రంగరాజన్ను కొట్టారు, పిడుగుద్దులు కురిపించారు. ఇదంతా ఫిబ్రవరి 7 శుక్రవారం నాడు మా ఇంట్లోనే జరిగింది. దీనిపై మా అబ్బాయి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీనికి కారకులను, దాని వెనుక ఉన్న వారిని వెంటనే అదుపులోకి తీసుకోవాలని కోరుతున్నాను అని ఈ ప్రకటన రిలీజ్ చేశారు. ఈ దాడి చేసింది తూర్పు గోదావరి జిల్లా అనపర్తి మండలం కొప్పవరం గ్రామానికి చెందిన కొవ్వూరి వీర రాఘవరెడ్డి బ్యాచ్ అని పోలీసులు గుర్తించారు. ఇతను రామరాజ్య స్థాపన అనే సంస్థను ఏర్పాటు చేశాడు. రామరాజ్యాన్ని ఏర్పాటు చేయాలంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాడు. ఈ సంస్థ కోసం 10వ తరగతి పాసైన యువకులను రిక్రూట్ చేసుకుని ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్నాడని కొన్ని రిపోర్ట్స్ చెబుతున్నాయి. ఈ వీర రాఘవరెడ్డి ఒక ప్రైవేట్ సైన్యం ఏర్పాటు చేసుకున్నాడు. www.ramarajyam.net పేరుతో వెబ్సైట్ ఓపెన్ చేశాడు. తెలుగు రాష్ట్రాల్లో ఆలయాలు తిరుగుతూ రామరాజ్య స్థాపనపై ప్రచారం చేస్తున్నాడు. అతని ఆర్మీలో చేరాలంటే 5 కిలోమీటర్లు నడిచే సామర్థ్యం, 2 కిలోమీటర్లు పరిగెత్తగల సామర్థ్యం ఉండాలి. అలాగే వయస్సు 20 నుంచి 50 ఏళ్ల మధ్య ఉండాలి. సభ్యులకు నెలకు 20,000 రూపాయలు జీతం అందిస్తానని చెప్పి యువతను సోషల్ మీడియా వేదికగా ప్రచారం చేసుకుంటూ ఆకర్షిస్తున్నాడు. తనకు 5,000 మంది సైన్యం కావాలని ప్రకటన జారీ చేశాడు. తన సైన్యంలో చేరే వారికి అర్హతగా భగవద్గీత వచ్చి ఉండాలి, రామరాజ్య స్థాపన కోసం ఎక్కడైనా పనిచేసేందుకు సిద్ధంగా ఉండాలని కండిషన్స్ అయితే పెట్టాడు. అంతకుముందు తెలంగాణ ఉద్యమ సమయంలో Andhra settlers association of Telangana అధ్యక్షుడిగా కూడా పనిచేశాడు. జై హింద్ జై విశ్వ మానవ వేదిక పేరుతో 2016లో గ్రూపును కూడా తయారు చేశాడు. ఆ పేరుతోనూ వెబ్సైట్ ఏర్పాటు చేశాడు. తర్వాత దానిని మూసివేశాడు. తర్వాత గోరక్షణ పేరుతో కార్యక్రమాలు ప్రారంభించాడు. అన్యక్రాంతమైన ఆలయ భూములను స్వాధీనం చేసుకునేందుకు ఈ సైన్యం వాడుకున్నాడు. ఆ తర్వాత తన యాక్టివిటీస్లో భాగంగా 2015లో యాబిడ్ స్థానాలో ఇతనిపై ఒక కేసు కూడా నమోదైంది. ఈ విధంగా ముఖ్యంగా గోత్రం, ప్రవర అనే అంశాలు కేంద్రంగా తమది రాముని వంశం అయిన ఇక్ష్వాకు వంశం అని రాఘవరెడ్డి చెప్పుకునేవాడు. కలియుగంలో తానే స్వయంగా రామరాజ్యం స్థాపిస్తున్నట్లు ప్రకటించి ఒక యూట్యూబ్ ఛానల్, ఒక వెబ్సైట్ని మొదలుపెట్టాడు. ఆ రామరాజ్యానికి ప్రత్యేక రాజ్యాంగం, ప్రత్యేక పాలకులు, ప్రత్యేక సైన్యం ఉంటాయని ప్రకటించాడు. అందుకోసం మనుషులు కావాలని ప్రకటనలు ఇచ్చి జీత భత్యాలు ప్రకటించాడు. కొందరిని చేర్చుకున్నాడు. అంతేకాదు తన ప్రధాన అనుచరులను ఫలానా జిల్లా రామరాజ్య పాలకులు అంటూ ప్రకటించాడు కూడా. దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ కొరకు ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ నిర్వీర్యమైంది. నిర్వీర్యం అయిన వ్యవస్థను గాడిన పెట్టడానికి 43 సిఆర్పిసి అధికరణం, 361 రాజప్రముఖ, కృష్ణా గీత 4వ అధ్యాయం 7, 8 శ్లోకాలు మరియు 18వ అధ్యాయం 17 మరియు 43 శ్లోకాల ప్రకారం రామరాజ్యం ఏర్పాటు చేసి ధర్మస్థాపన చేయడమే అన్ని సమస్యలకు పరిష్కారం అని ప్రకటించుకున్నాడు.
ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 అని ఇమ్యూనిటీతో, 77 ఐపీసీతో, జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెట్టుకు విర్రవీగుతున్నారా? రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం వచ్చేవండి అయ్యా మేము కూడా అయ్యా అంటున్నారా?
ఇలా భారత రాజ్యాంగం, భారతదేశ చట్టాల్లో హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జీలకు ఉన్న రక్షణలను గురించిన సెక్షన్లు, ప్రభుత్వ సిబ్బంది విధుల నిర్వహణకు సంబంధించిన సెక్షన్ల గురించి మాట్లాడుతూ వీడియోలు చేస్తాడు. అలాగే మనుషుల గోత్రాలు, వాటి పేర్లు, వాటి గురించి కూడా విపరీతంగా వీడియోలు చేస్తాడు. ఎవరైతే హిందూ మతంలో 4 వర్ణాల వ్యవస్థ తప్పు అని అంటారో, కుల వ్యవస్థ లేదని వాదించేవారు ఇప్పుడు తన రామరాజ్యానికి మద్దతు ఇవ్వాలంటూ ఇలా బెదిరింపులకు దిగాడు. రంగారాజన్ ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న మోయినాబాద్ పోలీసులు ప్రధాన నిందితుడైనటువంటి వీర రాఘవరెడ్డిని ఎస్ఓటి పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వీరందరూ తెలుగు రాష్ట్రాల్లోని వివిధ జిల్లాలకు చెందినటువంటి వారు అయ్యుండవచ్చని అనుమానిస్తున్నారు పోలీసులు. ప్రస్తుతం ఈ కేసు విచారణలో ఉంది. వీర రాఘవరెడ్డితో సహా మొత్తం 6గురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వాస్తవంగా ఈ కేసుని ఎన్ఐఏ టేక్ ఓవర్ చేయాలి, ఎందుకంటే దేశ అంతర్గత భద్రతకు సంబంధించినటువంటి విషయం ఇది. Moinabad police inspector G Pavan Kumar Reddy మాట్లాడుతూ, ప్రధాన నిందితుడు తనను తాను ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అంతటా విస్తరించి ఉన్న సైన్యం పాలకుడిగా చెప్పుకుంటున్నాడు మరియు అతని మాట మాత్రమే పాటించాలని చెప్తాడు. ఉగాది పండుగకు ముందు తమ లక్ష్యాన్ని అంగీకరించాలని లేదా పరిణామాలను ఎదుర్కోవాలని ఆ బృందం రంగారాజన్ను హెచ్చరించిందని ఇన్స్పెక్టర్ చెప్పడం జరిగింది. నిందితులపై భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ సెక్షన్లు 189 of 2 చట్టవిరుద్ధంగా గుమిగూడడం, భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ సెక్షన్ 333 ఇంట్లోకి చొరబడడం, బిఎన్ఎస్ సెక్షన్ 308 సబ్సెక్షన్ 5 ప్రకారం దోపిడీ, బిఎన్ఎస్ సెక్షన్ 115 సబ్సెక్షన్ 2 గాయం కలిగించడం, 352 శాంతికి భంగం కలిగించే ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా అవమానించడం, 351 సబ్సెక్షన్ 3 మరణానికి సంబంధించిన బెదిరింపు, తీవ్రమైన గాయం లేదా ఆస్తి విధ్వంసం మరియు 190 సమూహంలోని ప్రతి సభ్యునికి వర్తిస్తుంది. ఇలాంటి పిల్లాపితక సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. వాస్తవానికి వీర రాఘవరెడ్డి మరియు అతని అనుచరులు చేసింది చట్ట విరుద్ధమైన, రాజ్యాంగ విరుద్ధమైన, దేశానికి వ్యతిరేకమైన, దేశ అంతర్గత భద్రతకు వ్యతిరేకమైనటువంటి ప్రైవేట్ ఆర్మీని తయారు చేసి ఇక్కడున్న చట్టాలకు వ్యతిరేకంగా రామరాజ్య స్థాపన పేరుతో ముందు హిందువులలో కొంతమందిని బెదిరించి ఆర్థికంగా సైన్యం పరంగా బలం పుంజుకున్న తర్వాత ఇతర మతాల వారిపై దాడి చేయడం ఇది ఎంత పెద్ద దుర్మార్గం అంటే అసలు ఈ కేసుని ఎన్ఐఏ టేక్ఓవర్ చేయాలి. వీళ్ళపై ఉగ్రవాదానికి సంబంధించినటువంటి పలు సెక్షన్లు పెట్టాలి. భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ సెక్షన్ 113 దేశానికి వ్యతిరేకంగా హింసాత్మక చర్యలు, భారతదేశం యొక్క భద్రత, ఐక్యత, సార్వభౌమత్వాన్ని దెబ్బతీసే ఉగ్రవాద చర్యలు చేసినట్లయితే ఉగ్రవాదిగా పరిగణిస్తారు. శిక్ష ఏంటో తెలుసా? మరణ దండన లేదా జీవిత ఖైదు లేదా పూర్తి ఆస్తిని కూడా స్వాధీనం చేసుకుంటారు. ఇదంతా ఒక ముస్లిం చేసి ఉంటే లేదా ఆ గ్రూప్లో ఎవరైనా ఒక వ్యక్తి ముస్లిం అయి ఉంటే నేడు దేశం ఇంత ప్రశాంతంగా ఉండేదా? నేషనల్ మీడియాలో ఇప్పటి వరకు బ్రేకింగ్ న్యూస్ పేరుతో దుమ్ము దుమారం రేగిపోయేది. ఇంత ఘోరంగా మతం, ధర్మం రక్షణ కోసం మానవ రక్షణ లేకుండా ఒక పెద్ద ఆయనపై దాడి చేయడం సరైనదేనా?
వినండి, మేము విన్నాం కదా, ఆగండి ఆగండి ఆగండి,
నేను చెప్పిన
మహాత్మా, మీరు ఇంతమంది చెప్పారు, మీ దగ్గర వింత ఉంది.
విన్నాం కదా, విన్నాం కదా, ఇప్పుడు విను, చెప్పేది ఇప్పుడు విను, ఇదంతా విన్నాం కదా, విన్నాం
మేము మీరు చెప్పింది వినడానికి రాలేదు.
మహాత్మా వినండి, ఒకసారి మీరు వినే ప్రయత్నం చేయండి.
కదా, ఒక మాట ఉండండి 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 ఉండండి, వినండి, ఫస్ట్ వినండి, వినటం కూడా నేర్చుకోండి మీరు.
ఏం చేసావు అడుగుతాను. ఆఖరి మూడో ఒక్క నిమిషం చెప్పిన తర్వాత.
స్వరం తెలియదు, స్వరం తెలుసా, లయ తెలుసా, ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాలు ఉన్నారో తెలియదు, క్షాత్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. వైశ్య పరంపర 40 ఏదైతే 44వ శ్లోకంలో చెప్పిన వైశ్యులు కృషి గోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. అన్య మత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశాన్ని ఎలా దోచుకోవాలని. తెలిసిందల్లా ఒకటే, బలుపంతా ఒకటే.
రాజ్యాంగానికి, దేశ చట్టాలకు వ్యతిరేకంగా వ్యవహరించినప్పుడు దేశ వ్యతిరేక చట్టాలను ఉపయోగించకుండా సామాన్య సెక్షన్లు పెట్టడం ఎంతవరకు సమంజసం అంటారు? ఇదంతా ఒక ముస్లిం చేసి ఉంటే లేదా ఆ గ్రూప్లో ఎవరైనా ముస్లిం అయి ఉంటే నేడు దేశం ఇంత ప్రశాంతంగా ఉండేదా? నేషనల్ మీడియా ఇప్పటి వరకు బ్రేకింగ్ న్యూస్ పేరుతో దుమ్ము దుమారంగా రేగిపోయేది. ఇంత ఘోరంగా మతం, ధర్మం రక్షణ కోసం మానవ రక్షణ లేకుండా ఒక పెద్ద ఆయనపై దాడి చేయడం సరైనదేనా? ఇంకా ఆ వీడియోలో ముస్లింల ప్రస్తావన కూడా తీసుకొచ్చి మాట్లాడుతున్నట్టు వినిపిస్తుంది. కానీ దాన్ని ఎడిటింగ్లో తీసేసి వీడియో వైరల్ చేస్తున్నారు. ఏ ధర్మం ఇలా దాడులు చేస్తూ ధర్మాన్ని ప్రచారం చేయాలని చెప్పదు కదా. ఈరోజు సనాతన ధర్మాన్ని మేము కాపాడుతున్నాము, సనాతన ధర్మాన్ని మేము రక్షిస్తున్నాము, ప్రచారం చేస్తున్నామని చెప్పుకుని తిరిగే చాలా మందికి సనాతన ధర్మం యొక్క సరైన జ్ఞానం లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే సనాతన ధర్మం ఏమంటుందండి? సర్వే జనో సుఖినో భవంతు. కానీ సోకాల్డ్ సనాతన ధర్మ పరిరక్షకులు ఏమని అర్థం చేసుకున్నారంటే సర్వ హిందూ సుఖినో భవంతు అని అర్థం చేసుకున్నారు. సనాతన ధర్మంలో మానవ సేవే మాధవ సేవ అని చెప్పడం జరిగింది. కానీ వీరు మానవ సేవే హిందూ సేవ అని అర్థం చేసుకున్నటువంటి దౌర్భాగ్యులు. సొంత మతంలోని పండితులు, పూజారులు, వృద్ధుల పట్ల వీరి వైఖరి ఇలా ఉంటే ఇక ఇతర మతాలకు చెందినటువంటి వ్యక్తుల గురించి వీరి మనసులో ఎంత విషం ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. వీరు రామరాజ్యాన్ని స్థాపిస్తారా? శ్రీరాముల వారు కోరుకునే రామరాజ్యం ఇదేనా? రామరాజ్యం అనే మాట వినడమే కానీ దాని సంగతి తెలిసిన వాళ్ళు చాలా తక్కువ. రామరాజ్యానికి ధర్మం, సత్యం మూలాధారాలుగా నిలిచాయి. ప్రజలు సత్యాన్నే మాట్లాడారు, ధర్మాన్ని ఆచరించారట. అన్నిటిలోనూ ఇతరులకు ఆదర్శంగా ఉన్న రాముడు పాలనలో ఆదర్శంగా నిలిచాడు. రామరాజ్యంలో హింసకు తావుండదు, ప్రజలందరూ శాంతియుతంగా సంతృప్తిగా ఉండేవారు. అందుకే కొంతమంది ప్రముఖులు మాట్లాడేటప్పుడు రామరాజ్యం ప్రస్తావన వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకు శ్రీరాముడు పాలించిన సుభిక్ష రాజ్యం కావాలి. సుభిక్ష రాజ్యం అంటే సమృద్ధి, శాంతి, న్యాయం మరియు ప్రజల ఆర్థిక సామాజిక సంక్షేమం కలిగినటువంటి రాష్ట్రం లేదా దేశం అని అర్థం. ఇలాంటి రామరాజ్యాన్ని ఒక భారతీయుడిగా నేను కోరుకుంటున్నాను. ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఎవరైతే ఈరోజు భారతదేశంలో మతాల మధ్య విద్వేషాన్ని రగిలించే బోధనలు చేస్తున్నారో వారికి నేను చెప్పే విషయం ఏంటంటే, విషసర్పాలకు పాలు పోసి పెంచిన వారు కూడా ఏదో ఒక రోజు వాటి కాటుకు గురికాక తప్పదు. జై హింద్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.